ఏందే నీకు ఇరవై లక్షలు పోసి మళ్ళా లగ్గం చేయన్న? లోకం మీద ఆయన ఉందా ఇట్లా ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నువ్వు మాతో మంచుకుంటే ఇరవై లక్షలు కాదే ముప్పై లక్షలు పోసి నీకు మంచి సంబంధం నేను చూసి లగ్గం చేసేటోని.
ఓహో పిల్లగా, ముప్పై లక్షలు ఇచ్చి మా చేసినావు కానీ మాకు వచ్చే భూమి పాలు మాకు ఈ మేము ఇక్కడ జరిగిపోతాం. లొల్లి పంచాయతీ మాకు అద్దు.
భూమి ఏం భూమి, ఎక్కడ భూమి? మా మామ గిట్ట చచ్చిపోయే ముందర వీలునామా రాసిపోయిండా నా బిడ్డ భూమి ఇర్రని?
ఆ
ఏ భూమి భూమి అని బాగా ఎగురుతాను.
గా వీలునామా రాసిచ్చిండు కాబట్టి గింత గట్టిగా మాట్లాడతానా? ఏ బాబు, ఆ వీలునామా పత్రం ఇయ్యే.
అందరికీ నమస్కరించి రాస్తున్నాను. నా పేరు సిద్ధకింది రాయమల్లు సన్నాపు రాజయ్య. నా భార్య పేరు మల్లమ్మ. నేను కన్న సంతానంలో నాకు ఒక కొడుకు, ఒక కూతురు. నా కొడుకు గుంపెడు మందిలో గంపెడు తలవాలు పోసుకొని తన భార్యను లగ్గమాడిండు. కానీ నా కూతురు గా గుంపెడు మంది గంపెడు తలవాలు నోసుకోలే. కన్నులు లేరనుకుని తనకు నచ్చిన అబ్బాయిని లగ్గమాడింది. ఎవరు లేరని తను అనుకున్నా నాకు నా కూతురుందని అనుకుంటాను. కొడుకా సంపతి, ప్రేమించి పెళ్లి చేసుకున్నంత మాత్రాన చెల్లెను దూరం కొట్టద్దు బిడ్డ. మళ్ళొక జన్మ ఉంటుందో లేదో తెలియదు. ఈ జన్మలో నీ తోడు పుట్టింది, గా తోడు నువ్వు ఆపుకోకు బిడ్డ. ఆడబిడ్డ లేకపోతే ఏ పండగకైనా ఏ పబ్బానికైనా ఎదురు చూసుడే అవుతుంది. కోపం వచ్చి కొట్టబోకు, తాగచ్చి తిట్టబోకు, అన్నీ మర్చిపోయి చెల్లెను ఆకలి పెట్టుకో బిడ్డ. ఎట్లాగ మేము పాసిపోయినాం, నువ్వన్న చెల్లెకు తోడుండు బిడ్డ. గందుకే మనకున్న ఐదు ఎకరాలలో చెల్లెకు ఒక ఎకరం భూమి ఇయ్యాలన్న మనస్ఫూర్తిగా రాస్తున్న వీలునామా పత్రం. బిడ్డ సంపతి, చెల్లె పైలం, మల్ల జన్ముంటే మీ కడుపులో ఉడత బిడ్డ. ఉంటా మరి.
అవునా, మీ నాయన వీలునామా రాసి చచ్చిపోయిండని ఓ రంది కొద్ది కూసున్నావు, చింపుతే ఇనిగేదానికి ఎందుకంత?
గట్ల కాదే, మా చెల్లె ప్రేమించి పెళ్లి చేసుకున్నా కూడా మా నాయనకు మా చెల్లె మీద గంత పానం ఎందుకు గుంజిందంటావు?
ఇక కన్న ప్రేమ కదా, గట్లనే పానం గుంజుతది. అట్లాని మీ చెల్లె మీద ఓ ప్రేమలు ఒలకపోయకు.
మా బాపు ఆఖరికి వీలునామాలో ఏమన్నాడో తెలుసా అని, మళ్ళీ జన్మంటూ ఉంటే మీ కడుపులో పెడతా బిడ్డ అన్నాడు. చూసినవా గాయనకు మా మీద ఎంత ప్రేమనో? లేదు లేదు, అది ప్రేమ కాదే, రక్త సంబంధం అనుకున్న విలువ.
హా, రక్త సంబంధాలు విలువలు అనుకుంటా నువ్వు ఏడ్చుకుంటా కూసుంటే అప్పులోళ్ళు వచ్చి మన రక్తం పీరుతారు ఎరికేనా? గా భూమి ఎట్లా అమ్ముడు వాళ్ళు గా ముచ్చట ఆలోచించు, మీ చెల్లె సంగతి తర్వాత.
అప్పులు ఏముంది, చచ్చిపోయేదాకా కూడా కట్టుకోవచ్చు. దబ్బున నాకేమన్నా మా చెల్లెకేమన్నా చచ్చిపోతే మాకు తోడబుట్టిన తోడు కనబడుతుందా, మళ్ళీ దొరుకుతుందా?
ఏంది ఏమో చెల్లె చెల్లె అని బాగా పానం గుంజుతాంది నీకు కొత్తగా. లేచిపోయి పెళ్లి చేసుకున్న దాని మీద ఎందుకు నీకు అంత ప్రేమ? ఏమో చెల్లె చెల్లె అని గర్వలిస్తాను.
లేదే, అది పోలేదే, మనమే పోయేటట్టు చేసినాం. మా చెల్లె దాని ప్రేమ గురించి చెప్పినప్పుడు మా బాపు పరువు గురించి ఆలోచించి దాన్ని బెల్ట్ పట్టి ఎట్లా పడితే అట్నే కొట్టిండు. నేను కూడా దాన్ని మస్తు కొట్టినా తిట్టినా, కానీ అది మాత్రం పరువుదేముంది, మంచిగా బతికితే మంచి అంటారు, చెడ్డగా బతికితే చెడ్డ అంటారు. కానీ అదే ప్రేమ మంచిగా బతికినా చెడ్డగా బతికినా ఒకేలా ఉంటుందని అది నిరూపించిందే.
హా, అట్లని ప్రేమించి పెళ్లి చేసుకుంటే తప్పు కదా?
పెళ్లి చేసుకుంటూ తప్పేనే, కానీ ప్రేమించుడు తప్పు కాదు. అదే రోజు మా బాపు నేను ఒప్పుకుంటే ఇలా మాకు ఈ పరిస్థితి వచ్చేది కాకుండే. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చిన.
ఏందో నిర్ణయం?
మా బాపు వీళ్ళమ్మ ప్రకారం ఎకరం భూమి నా చెల్లెకిచ్చి తోడబుట్టిన తోడు నా దరి చేర్చుకుంటానే.
ఆ అట్లని అప్పుల సంగతి ఏం చేస్తావు మరి?
బతికే ఉన్నాం కదా, సచ్చేదాకా నేర్పుకుందాం.
సరే, నీ నిర్ణయం నువ్వు చెప్పినావు కదా, నా నిర్ణయం కూడా విను. కొసెల్లాగి అప్పుల బాధలు పడుకుంటా నేను నీతో ఉండలేను. నేను మా అవ్వగారింటికి పోతా.
సౌజన్య, ఏడడుగులు వేసినావు కాదే, ఎల్లకాలం నీతోనే కలిసి బతుకుతా అని. గీయలేదు కష్టం రాగా పట్టుకున్న చేయి ఇడిచిపెట్టి పోతా అంటున్నావా? అవ్వ నాయన చెల్లె అందరు నన్ను ఇడిచిపెట్టిర్రు, ఇప్పుడు నువ్వు కూడా నన్ను ఇడిచిపెట్టిపోయి నన్ను ఏకాకిని చేస్తా అనుకుంటా వాళ్ళే.
ఏడవకు, అప్పులలో చిక్కుకున్నామని అయినోళ్ళని మర్చిపోయినా. అర్థం చేసుకొని బతికితే అందరం కలిసి ఉంటాం. పగలు ప్రతీకారాలు పెట్టుకుంటే అందరు దూరం అవుతారని తెలియజెప్పినవు. పా, మీ చెల్లింటికి పోదాం.
బర కొడుక, అన్నయ్యలు కలిసిరు అనుకో లక్షల భూమి నాకు కాకుండా అవుతుంది. ఎట్లనే చేసి విడగొట్టిననే కావాలి, విడగొడతా.
అబ్బా గబ్బు అక్క, పొద్దుగాల పొద్దుగాల ఈడ మల విసర్జన చేసేటోళ్ళు ఎవరై ఉంటారు చూద్దాం. ఇలా వాళ్ళను దొరకబట్టిన వాళ్ళే కావాలి, పైన వేసిన వాళ్ళే కావాలి. వాడు అయి ఉంటాడు. అబ్బా గబ్బు వాసన.
నీలి నిమ్మల వాగు దాటి నువ్వు రంగ సేరరావే ప్రమిళ, నన్ను చూడరావే ప్రమిళ, సేరరావే ప్రమిళ, నన్ను చూడరావే ప్రమిళ. అబ్బా పాట ఎంత మంచిగున్నది, ఎప్పుడొత్తదేమో పుల్లు పాట. అచ్చోడితోనే టక్కన చూడాలి. అమ్మో బాగా ఒత్తుగత్తాంది, ఆగట్లేదు. ఈడ కూర్చుంటా.
అప్పరే కొడక, రోజు లొటాక పట్టుకొని వచ్చేది నువ్వేనా? నువ్వైతే రా తాత, ఇయ్యాల నీ పంది పిర్రలకు ఫైన్ వేయకపోతే నేనేవని?
పొద్దుగాల పొద్దుగాల చల్లటి వాతావరణంలో సిలకల పొంటి సెంబట్టుకపోతే అబ్బా ఎంత సుఖం ఉన్నది. ఎంతైనా సిలక సిలకే. ఆగదు ఆగదు, ఆపితే ఏది ఆగదు, ఆగదు ఆగదు, ఆపితే ఏది ఆగదు. ఇప్పుడు ఎంత సుఖంగా ఉన్నది పానం. పోయినా కాడికి చాలబ్బా. ఊరి అక్క గిన్నె పెట్టిన లోట. ఊరిని అబ్బా నా లోట ఎవడెత్తుకపోయాడు రా?
నేనే.
అరే బామ్మర్ది నువ్వా? తినే కాడా తాగే కాడా గమ్మత్ చేయాలి కానీ ఈ సెంబట్టుకపోయే కాడేందిరా?
అగో గట్లెట్లిత్తా, నువ్వు ఫైన్ కడితేనే ఇత్తా.
ఏంది ఫైనా?
ఆ మొన్న గ్రామ సభలో ఏమన్నారే, ఊళ్ళే మోరిల పొంటి వాడల పొంటి జనాలు తిరిగే జాగాలల్లా చెంబట్టుకపోతే ఐదు వేల జరిమానా కట్టాలని అన్నారు. ఆదికి లేదా?
మా ఆదుకున్నది.
మరి కట్టు.
అరే బామ్మర్ది నీకు దండం పెడతారా, ఈ ఒక్కసారి ఇసి పెట్టరా, సాయంత్రం డబ్బకలు తాగుతా నీకు.
దేని లెక్క దానికే ఉంటది. నువ్వు కనుక ఇప్పుడు ఫైన్ కట్టలేదనుకో, ఇక నీ ఫోటో తీసి గ్రూప్లో గ్రూప్లో పెడతా. ఇయ్యన్నా ఇస్తాను ఇస్తా,
అరే అరే కడతా ఆగా
ఎక్క గ్రూప్లో పెడతా, మళ్ళా వేరే కావాలి.
కడతాని మరి రసీదు ఇస్తారా?
నువ్వైతే మొదలు కట్టరాదే మోగైనే, రసీదు మా చింపుతా కానీ.
సరే మరి నా దగ్గర పైసలు ఫోన్పే ఉన్నది.
ఫోన్ పే అయితే ఫోన్ పేనే. ఇగో ఈ స్కానర్ కొట్టు,
అట్లయినా ఇట్లయినా ఎట్లయినా ఇచ్చిపెట్టేటట్టు లేవు కదరా బామ్మది.
లెక్క లెక్కే ఉంటుంది. ఇగో దీనికి కొట్టు.
బా బావాని కొంచెం పాపం అంటలేవు, ఆగు కొడుతానా. ఎంతరా?
ఎంత? ఐదు వేలు అంతే.
కానీ తక్కువలే ఆరా బావకు.
లేదు, ఇంకెక్కువ మాట్లాడితే జిఎస్టీ పడుతుంది.
ఏ అదద్దు ఆగు.
వచ్చిందా చూసుకో.
వచ్చినాయి వచ్చినాయి. ఇగో
ఎవో
రాగా గ్రామ పంచాయతీలా లోటాక చూపించి రసీదు తీసుకో, విన్నావా?
నా ఫోటోలు అయితే తీయలేగా.
తీయలే. నీ అక్క కొడుకు ఇంకొక తాప బాత్రూంలో తప్ప బయటికి రాడిగా, అలవాటు అవుతుంది అందరికి. ఆహా.
నాయన చిట్టి కట్టే పైసలు అట్టిగా ఇటుపోయినాయి. అప్పటికైనా పెళ్ళని చెప్పింది బాత్రూంలో పో అని, నేనే వినలే. ఇగో అందరికీ దండం పెట్టి చెప్తున్నా, రోడ్ల పొంటి మోరీల పొంటి చెట్ల పొంటి ఎక్కడ పడితే అక్కడ మల విసర్జన చేయకుర్రి. గట్నే ప్లాస్టిక్ డబ్బాలు కవర్లు ఎక్కడ పడితే అక్కడ పారేయకుర్రి. ఎందుకంటే నా లెక్క పైన కడతారు. పర్యావరణాన్ని కాపాడి ఓ నాలుగు రోజులు ఎక్కువ బతాం. ఏమంటారు లా జరా ఆలోచించుర్రి. ఉంటానా మరిగా? అబ్బో ఐదు వేలు పోయినాయి అట్టిగా. చూసినావా చిట్టి కట్టే పైసలు ఇంటికి వెనక పెళ్ళి ఎంత తిడతాయేమో. నీ అవ్వ పొద్దుగాల లేచి ఎవరి ముఖం చూసినావు, ఐదు వేలు అట్టి పుణ్యానికి పోయా. నీ అవ్వ చిట్టు ఎట్లా కట్టానో ఏమో.
ఏదిరా?
దాన్ని సర్ది పెట్టమని పో, బాయికాడికి పోవాలి.
అదేడుందిరా? గా మల్లక్కోళ్ళ మనవరాలు చీర కట్టించుడంటే వేయింది.
అగో బాయికాడ పుట్టెడు పని పెట్టుకొని సీర కట్టించేవాడేదే, నువ్వెట్లా దాన్ని పనులు చేయాలా మనకు?
అగో పనుంటే ఆ మనిషి పిలిచినప్పుడు పోకపోతే ఎట్లుంటదిరా?
అబ్బా నీకు దానికి సాగత్తదే. బాయికాడ ఎవరైతే పని నేను ఎక్కువ నా సాగని అన్నాడు నీ అవ్వ.
అయ్యో రేపు నీకు బిడ్డ ఉండి పెద్దదైతే వాళ్ళు రారారా? ఇప్పుడు మనం పోతేనే అప్పటికి వాళ్ళు వస్తారు, వంతుకు వంతు.
అయితే కానీ నేను బాయికాడికి పోతా, నా మిషన్ వస్తుంది కావచ్చు. ఆ కొడలు పట్టుకొని బాయికాడికి రా, సరేనా?
సరే పో. ఆ పో.
మళ్ళీ ఈయనే ఉండకు. అగో రత్నాకర్ మా ఎన్నలేదు గిరిపగలేసేమే.
ఏం లేదురా, మీకు ముచ్చట చెప్పదని వచ్చిండ్రా.
అబ్బో నువ్వు ముచ్చట చెప్పడానికి వచ్చినావంటే ముచ్చట పెద్ద అయి ఉంటుంది. దాదా చెప్తురా.
ఎవరో కొత్త మాట్లాడితే ఎవరో
అయ్యో రా. చెప్పేగా.
పెద్ద ముచ్చట కాబట్టి గీడి దాకా వచ్చిండ్రా. నిన్న పంచాయతీలో మీ బామ్మరి గారు భూమి అడిగారు కదా.
అగో అడిగినావు, మా మహారాష్ట్ర వీళ్ళ కూడా అందరి ముంగటే చదివిపిత్తివి.
అగో గా వీళ్ళమ్మ మీ మామ రాజిచ్చే వరకు మీ బామ్మరి కార్యాలు జల్లు జల్లు అంటున్నాయి రా
జల్లుమనుడు కాదు, కొడుకుకు కింద గుండు గుండు రాకితా ఏమనుకుంటాడో.
అనుకున్నాడు కాదు. వైద్యాలు మోరు ముచ్చట పెట్టుకోగా నేను నిన్న
ఏం ముచ్చట్నే?
బుజ్జుందా?
అది లేదు, ఫంక్షన్ పోయింది.
ఆ అయితే వాళ్ళ అయ్య ఎకరం భూమి రాసిస్తాన్నాడు కదా, గా ఎకరం భూమి పోవద్దని వీళ్ళామె చింపేయాలని వైద్యామె వాళ్ళు నిర్ణయించుకున్నారు.
అన్నాడు. మామ తలకగుంటాదే చింపేయాలంటే నా కడప ఒక్కలే వాడు.
తొక్కుతాడు. ఎందుకు తొక్కాడు? ఇయ్యాల బావ మీద చెల్లె మీద లేని ప్రేమలు చూపించి బూదరకిచ్చి బుట్టలేసి కాగితం చింపాలని చూస్తారు. ఇక నువ్వు మనడు కానీ చెప్పినా ఇక తర్వాత నీ ఇష్టంరా. ఇక వాళ్ళు భూమి కోసం కాలు కూడా మొక్క అనుకుంటారా.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటవే?
ఏం చేసే ఉన్నది, వాళ్ళ అయ్య ఎట్లా భూమి ఎకరం రాసిస్తారాడు కదా.
ఇస్తాడు.
ఇక రాసిచ్చిన భూమి ఇంటనావురా, రాసిచ్చిన భూమి అది ఎట్లాగత్తది. మరి లగ్గం చేసుకున్నావు కదా, మరి కట్నం కింద భూమి పైసలు ఉంటది కదా, మరి ఇక నువ్వే ఆలోచించాది. ఇక వాళ్ళు వస్తారు, పెళ్లి చేస్తామంటారు, భూమి ఇస్తామంటారు, బూదలకి ఇస్తారు, ఆయన బుట్లు ఎత్తారు, ఆ వీణా కాయ తీసుకురా అంటారు. మీరు ఇచ్చిరు అనుకో, కాయ నింపేసి ఏ ఆధారం లేకుండా ఆయన అవతల నొక్కుతారు, ఆయన అవతల పడతారు. ఇక తర్వాత మీ ఇష్టం.
ఇది కూడా నిజమేరా, భూమి అంతా మన పేరు మీద అయ్యేదాకా వాళ్ళని అస్సలే నమ్మద్దు.
ఏ నమ్ములు ఎక్కడ వాళ్ళను అసలు నమ్మదు. ఆకిలి ఆకిలి కూడా ఒకటి.
అగో అత్తారు బూదిరకిచ్చి బుట్లేయడానికి.
బావా
బావరా బావా, ఆ రోజు పంచాయతీలు ఏమన్నావురా నువ్వు? ఏమన్నావురా? మళ్ళీ ఏ ముఖం పట్టుకుని ఇంటికి వచ్చావు?
బావా గట్లనకే, మా తప్పేందో మేము తెలుసుకున్నాం. మా చెల్లె ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కానీ కోపంలో ఉన్నాం, కానీ నీ మీద ఏ కోపం లేదే మాకు. మా బాబు వీళ్ళ చదివినాక భూములు జాగాలు ముఖ్యం కాదు, రక్త సంబంధాలు ముఖ్యమని తెలుసుకున్నవి.
ఆ అయ్యే రాసిన వీళ్ళ వింటే తప్ప చెల్లె విని ప్రేమ బయటికి వాళ్ళే కదా. మా ఇంటికి వచ్చి ఏం తెలియనట్టు మాయమాటలు చెప్పి వీళ్ళ ఇంపిపోదాం అనుకున్నారు. చల్.
అయ్యో లే, లే. ఏందన్నా గట్ల నూకెత్తాను? మా తప్పు మేము తెలుసుకున్నామని చెప్పినాం కదా. వీళ్ళనామా గురించి విన్నా వినకపోయినా ఆయన చెల్లంటే నాకు ఎంత ప్రేమను తెలుసా నీకు?
మా చెల్లె మా కళ్ళ ముందు కనబడ్డ కూడా మాకు మాట్లాడబుద్ధి అయినా కూడా మేము దగ్గరికి తీయలేని పరిస్థితి బావా మాది.
పరువు ప్రతిష్టలు గంగల కలిసిన అయినా మీరు కావాలని వచ్చినాం, అయినా మాది తప్పు. చూసినావా? ఓ చెల్లె చెల్లె అని కలవరిత్తి కదా, ఏది నీ చెల్లె ఏడున్నది? ఇంటి ముందటికెళ్ళి నూకేసినా గాని ఇంకా కూడా బయటికి అత్తలేదు. రక్త సంబంధం విలువ నీకుగా తెలిసేది, మీ చెల్లెకి తెలవాలి.
ఇగో రత్నాకర్ బాబు,
ఆ ఏంద్రా
ఒక్కసారి మా బావకు నువ్వనే చెప్పరాదే మా చెల్లెని విలువనే.
మీ చెల్లె లేదట్రా, ఏదో ఫంక్షన్కి అయిందట, ఇక వచ్చినాక మాట్లాడుకోర్రి. ఎవరా ప్రసాద్ అన్నకు నారాజ్ చేస్తావురా, వచ్చినాక మాట్లాడుకోర్రి.
మీ చెల్లె ఫంక్షన్ పోలే.
ఫంక్షన్ కోలేదా? మరి ఎటు పోయింది?